హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 1 కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి నేను. ఇక పొట్టుపప్పు అయితే కూడా బాగుంటుంది, కాకపోతే అదే ఉందని చెప్పి తీసుకున్నాను. ఒక అర కేజీ పంచదార, ఒక అర కేజీ నెయ్యి తీసుకున్నాను. అయితే చక్కగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని మరకిచ్చేసాను. ఒక అర కేజీ పంచదార మిక్సీ పట్టుకున్నానండి. ఇక పిండి తీసుకొచ్చేసాక అర కేజీ పంచదార మిక్సీ పట్టి దాంట్లో కలిపేసాను. కొంచెం 4 యాలకులు వేసి మిక్సీ పట్టాను, బాగా స్మెల్ కోసం బాగుంటుందని చెప్పేసి. అవన్నీ కలిపేసుకొని నెయ్యి ఒక అర కేజీ తీసుకున్నాను కదా, మన ఇష్టం అండి, నెయ్యి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి లడ్డు అయితే. కానీ ఎంత మంచి రెసిపీ అండి ఇది, చాలా మంచిది, హెల్త్కి ఎంత మంచిదండి, పిల్లలకైనా పెద్దలకైనా. కానీ మా అమ్మ నాన్న వాళ్ళు పెద్దోళ్ళు అయ్యే చేసి పెట్టేవాళ్ళు, కానీ ఇవాళ మేము చేసుకోవటానికి అబ్బో అనిపిస్తుంది, చెయ్యాలా అనిపిస్తుంది. చేస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే మంచిది, ఎంత హెల్తీగా ఉంటుంది అసలు అది తింటే. మంచి రెసిపీ కదా, తినాలి అందరూ చేసుకొని తింటేనే. మనం చేసుకొని తిన్నదానికి వేరండి, ఏదైనా మన చేతులతో. బయట కొనేదంటే ఒకటి రెండు కొనుక్కుంటాం, ఏదో తినేస్తాం, అయిపోద్ది. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న షార్ట్లో పెట్టాను, అది సర్లేని ఫుల్ ప్రాసెస్ పెట్టలేదని చెప్పి ఈరోజు పెడుతున్నాను. కానీ చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చూసి వదిలేస్తున్నారు, చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. రెసిపీ కనుక నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.